ఎవ్వరికి భయపడవలసిన అవసరం లేదు. ఎవ్వ అయిపోయింది ఆ జమానా, రువాబ్ చేసేది దాదాగిరి చేసే జమానా అయిపోయింది. ప్రజా ప్రభుత్వం వచ్చింది. ఒక్కొక్కరిని తోటకలు చేసే పరిస్థితి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఉన్నదని చెప్పేసి మనవి చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్.
మొన్న మా గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు గారు అనరాని మాటలు అనడం జరిగింది. ఏమని? మీ అయ్యకు చంపిన వాళ్ళకి ఎట్లా పోతారు, ఆయన కాలు ఎట్లా మొక్కుతారు అనడం జరిగింది. మేము ఒకవేళ మా నాయన చంపిన వాళ్ళు కానీ గంగారాం కాలు ప్రూవ్ చేస్తే మేము రాజకీయాలను సన్యాసం తీసుకుంటా. ప్రూవ్ చేయాలి మీరు. నువ్వు ఒక అయ్యకు అవ్వ పుడితే ఇలాంటి ద్వేషాలు విద్వేషాలు సృష్టించి ఏం చేయాలనుకుంటున్నావు తోట లక్ష్మి గారు? మంచి jukkal ఉన్న కాన్స్టిట్యూషన్ చెడగొట్టి ఏం చేద్దామంటున్నావు? మేము ఈరోజు కూడా భేదాభిప్రాయాలు ఎంత ఉన్నా కూడా అందరు కలిసిమెలిసి ఉంటాం. అలాంటి మంచి వాతావరణం చెడగొట్టాలంటున్నావు. ఒకవేళ ఎమ్మెల్యే గంగారాం గారు చంపినాడు ప్రూఫ్ ఉంటే చేయండి, దానికి మేము లైఫ్ లాంగ్ మీకు తోడు ఉంటాం, మా ఫ్యామిలీ మేము. తర్వాత గంగారాం గారు ఏం చేయాలో తర్వాత చూసుకుంటాం మేము. అది ప్రూవ్ చేయాలా ఎప్పుడు మీ అయ్యకు అవ్వ పుడితే. రెండవది, నువ్వు ఎస్సీ సర్టిఫికేట్ సంపాదించినావు అంటు సంపా ఎలా సంపాదించినావు చెప్పు. నువ్వు సంగారెడ్డిలో కానీ కా నిజామాలో కానీ పడ ఎలాంటి పనిచేసినావు, నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి? మా మీద ఒక కేసు ప్రూవ్ చేయి. అలాంటి పరిస్థితి మాకు రాలేదే. మేము అలాంటి పరిస్థితి చేయాలనుకుంటే ఎప్పుడో మేము బాగుపడుతుండే ఫైనాన్షియల్ కానీ నీ వల్ల ఎమ్మెల్యే అవుతుండేవి. మేము అలాంటి కోరికలు ఎప్పుడు మాకు రాలేదే. నువ్వు రెండు వేల పదహారులో నీ మీద అట్రాసిటీ అయితే నువ్వు ఆ కేసు నుంచి మినహాయించడానికి నువ్వు ఎస్సీ సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది, ప్రూఫ్ లేదా? ఇలాంటి నిత్యం రాజకీయాలు ఏం చేయలేదు. ఒక ఊర్లో వచ్చి మీరు మందిర్ పని చేయండి సార్ అంటే మీరు మా పార్టీలో వస్తే మందిర్ పని చేస్తాను, ఇది నిజం కాదా? ఇది బ్రోకరిజం కాదా? నిజంగా నీకు భక్తి ఉంటే, దేవుని భక్తి ఉంటే నువ్వు డైరెక్ట్ మందిర్ పని చేయాలి, కానీ నువ్వు మా పార్టీలో వస్తే చేస్తాను అనడైంది. దీనికి ఏమంటారు? బ్రోకరిజం అంటారు. ఇలాంటి బ్రోకరిజం చేసే అలవాటు నీకు నీ తోట. ఇలాంటి రాజకీయాలు మానేసుకో. నువ్వు కాన్స్టిట్యూన్సీ వచ్చి అవాకులు చెవాకులు పిలవకు. మంచి కార్యకర్తలకు చెడగొడుతున్నావు, నీకు సహాయం చేసినావు దూరం చేసినావు, నీకు ఎవడో వ్యతిరేకించిన వాళ్ళు నెమ్మది తిరుగుతున్నావు, నీకు దాడి చేసిన వాళ్ళు పక్కకు ఉంటురు. మీ ఎలక్షన్లో ఊరూరులో పల్లె పల్లెలో వాడవాడ తిరిగిన ప్రతి ఇంటి తిరిగి నీకు ఓడిపించిన మాది ఉందా? అలాంటి విఘ్నత వచ్చిన నువ్వు మూర్ఖుడివి. నువ్వు మాకు చెప్తే ఎట్లా నీతులు? ఎవరికి నల్ల కొద్ది అంటావు, ఎవరికి తెల్ల కొద్ది అంటావు, అసలు ఏంది? దోమలు ఈగలు అనుకుంటున్నావు, నీకు ఏమనుకుంటున్నావు నువ్వు? చంపుదామన్నట్టు మేము తేనెటీగలం, మంచి తోట తేనేస్తాం, లేకుంటే కరిచి చంపుతాం తోట. లైఫ్లో గుర్తుపెట్టుకోవాలి. అలాంటి ఇంకా నువ్వు మరాఠాతో పెట్టుకుంటున్నావు, ఇలాంటి వర్డ్స్ యూజ్ చేయొద్దు. నువ్వు పెట్టుకుంటే ఖబర్దారు బాగుండదు. నువ్వు అనుకుంటున్నావు నీకు మట్టిలో కనిపించే పరిస్థితి వస్తుంది. నువ్వు ఐదు సంవత్సరాలు కూడా పూర్తి చేయలేని పరిస్థితి వస్తుంది. మాతో పెట్టుకోవద్దు నువ్వు. నువ్వు అనుకుంటున్నావు ఫైవ్ ఇయర్స్ ఎమ్మెల్యే ఉంటా అంటున్నావు, నువ్వు ఫైవ్ ఇయర్స్ కాదు, నువ్వు ఐదు సంవత్సరాల లోపు నిన్ను క్లోజ్ చేస్తాము. లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకొని తోట ఖబర్దార్.